కరెక్ట్ వచ్చింది.
ఓకే.
ఓకే, నాకైతే కొంచెం స్పీడ్ వెళ్ళినట్టు అనిపించింది, అదొకటి కంట్రోల్ చేసుకోండి.
అవునవును. ఆ!
కరెక్ట్గా చూడండి, మన కారు సెకండ్ లైన్ ఏదైతే ఉందో కారు హాఫ్ వచ్చింది. బీ కరెక్ట్గా స్ట్రైట్లో ఆపండి, ఇంకా వెళ్ళొచ్చు, స్ట్రైట్ అవ్వలేదు.
ఓకే. ఓకే.
చూడండి కరెక్ట్గా స్ట్రైట్ ఉంది. ఇటు సైడ్ గ్యాప్ బాగుంది, ఇటు సైడ్ గ్యాప్ బాగుంది. క్రాస్గా ఉండకూడదు మనం వీళ్ళంతా. ఒక నిమిషం ఇక్కడ ఆపండి, స్టాప్.
హ్మ్.
చూడండి మనం క్లోజ్ అవుతూ కాన్సన్ట్రేషన్ మొత్తం ఇటు సైడ్ పెడుతున్నారు మీరు, కానీ ఇటు కూడా చూడాలి ఫ్రంట్లో.
హ్మ్. కానీ ఆ మిర్రర్‌లో అంతా ఆ! చెక్ చేసుకోవాలి. మిస్టేక్ ఏమో.
అందుకని మీరు అన్ని సైడ్స్ చూడాలి, ఒకే దాని మీద కాన్సన్ట్రేషన్ చేయకూడదు.
ఓకే. ఓకే.
రివర్స్లో ఏముంది, సౌండ్ వస్తుంది రైట్ కార్నర్లో చూడండి, ఏమన్నా ఉందా తగిలేలాగా?
హ్మ్. మనకేదో అడ్డంగా ఉందని వస్తుంది. కొమ్మలున్నాయి.
కొమ్మలు కాకుండా గట్టిగా ఏం లేదా, హార్డ్ మెటల్.
కొంచెం రోడ్డు ఎక్కు హార్డ్ మెట్లు ఏం లేదు.
ఓకే, ఉంచుకొని బ్రేక్ వాడొద్దు.
హ్మ్. బ్రేక్ ఏం వాడట్లేదు.
అది చూడండి ఎక్కేసింది.
ఎక్కేసింది. నేను బ్రేక్స్ ఎక్కువ యూజ్ చేస్తున్నాను. Okay.
Reverse parallel parking sairaja గారు చేస్తున్నారు. లెఫ్ట్ సైడ్ ఉందండి parking, దాన్ని బట్టి చేయండి.
హ్మ్.
ఫస్ట్ స్టెప్ ఏంటండి?
ఫస్ట్ స్టెప్ సీట్ బెల్ట్ అయితే తీసేసాము.
అవన్నీ ఓకే. మన parking గురించి అడుగుతున్నాను.
ఆ! హ్మ్.
పార్కింగ్లో 4 స్టెప్స్లో ఫస్ట్ స్టెప్ ఏంటి?
ఫస్ట్ స్టెప్ పాస్ చేయండి. మళ్ళీ అడుగుదురు. Close, shoulder, opposite, reverse. Okay. కానివ్వండి.
ఏంటి సంగతులు? parking గుర్తుందా? ఏమేంటి 4 స్టెప్స్
నేను మళ్ళీ చెబుతాను నా వీడియో.
చెప్పు, పర్లేదు, గుర్తొచ్చినంత వరకు చెప్పు.
రికార్డ్ అవ్వట్లా.
ఇక్కడ parking చేయాలంటే లెఫ్ట్ సైడ్ ఏం చేయాలి ఫస్ట్ మనం? అట్లా
ముందు అది మనం ఆ హ్యాండిల్ చూసుకోవాలి.
చూసుకోవాలి, దగ్గరికి వెళ్ళాలి.
హ్మ్.
తర్వాత బాయ్ చెప్పి వెళ్ళిపోవాలి. అది ఫ్రెండ్స్ అట్లుంటుంది మరి parking అంటే.
అదే ఫైనల్ స్టెప్.
parking అంటే అట్లుంటుంది.
అదే.
ఓకే ఓకే ఫ్రెండ్స్, మనం parking ఉన్నాము, parking డేలో ఉన్నాము. ఈరోజు reverse parallel parking. Reverse parallel పార్కింగ్కి key point ఏంటి అంటే క్లచ్ చాలా లైట్గా వాడాలి, ఎక్సలేటర్ అసలు సంబంధం ఉండదు.
ఓకే. ఆ! అవును. నిన్న రివర్స్ చేస్తున్నప్పుడు కొంచెం ఐడియా వచ్చింది.
ఐడియా వచ్చేసింది.
ఓకే. ఆ!
Okay, first step parking close, second step shoulder level కొంచెం ముందుకు తీసుకెళ్తే మంచిది, థర్డ్ మొత్తం ఆపోజిట్ వెళ్ళిపోతాం, ఫోర్త్ రివర్స్ చేసేసుకుంటాం.
Close, shoulder level. కొంచెం ముందు. అవును. కొంచెం ముందుకి. ఆపోజిట్‌కి వెళ్ళిపోయి తర్వాత రివర్స్ చేయటం. ఓకే.
చేయండి ఆ 4 స్టెప్స్ చేయండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు sairaja గారితో పార్కింగ్లో ఉన్నాము. ఆల్రెడీ నేను చేసి చూపించాను, మీకు ఒక ఐడియా వచ్చింది కదా.
అవునవును. వచ్చింది.
ఓకే, ఆ ఐడియాతో 4 స్టెప్స్ యూస్ చేసుకొని రివర్స్ పార్లల్ parking చేయండి.
ఓకే.
ఓకే, ఫస్ట్ స్టెప్ క్లోజ్గా వచ్చేసేయండి. ఎంత క్లోజ్ అయినా పర్లేదండి, బాగా దగ్గరకు వచ్చేసినా పర్లేదు.
Okay. Okay sir.
Okay, చేసేయండి.
ఇదేనండి మన parking ప్లేసు, కొంచెం నేరో ప్లేసే. Okay, very good. Okay, close ఉన్నారు.
హ్మ్.
నెక్స్ట్ స్టెప్ ఏంటి చూడండి, బాగా క్లోజ్ వచ్చారు. ఓకే, నెక్స్ట్ స్టెప్ ఆ సెకండ్ లైన్ ఏదైతే ఉందో
హ్మ్. ఓకే. షోల్డర్ అది షోల్డర్ లెవెల్‌లో నేను చెక్ చేసుకోవాలి.
అంతే, మీ షోల్డర్ కంటే కొంచెం ముందుకు తీసుకెళ్ళండి చాలు.
Okay sir. Okay. Okay.
చూసుకోండి, వెరీ గుడ్, కరెక్ట్ వచ్చింది.
Okay.
Okay, నాకైతే కొంచెం స్పీడ్ వెళ్ళినట్టు అనిపించింది, అదొకటి కంట్రోల్ చేసుకోండి.
అవునవును. ఆ!
కరెక్ట్గా చూడండి, మన కారు సెకండ్ లైన్ ఏదైతే ఉందో కార్ హాఫ్ వచ్చింది బీ పిల్లర్ దగ్గరికి.
హ్మ్.
షోల్డర్ చూసుకుంటే ఈ లెవెల్లో ఉంది. ఓకే, థర్డ్ స్టెప్ ఏంటంటే quite opposite.
Quite ఆపోజిట్‌కి.
Very good. Tyres మొత్తం ఇలా తిరిగినాయి.
హ్మ్.
స్లోగా మూవ్ చేసుకోండి, బయటకు చూసుకుంటూ ఫుల్ కట్లో పెట్టుకోండి.
ఓకే. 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 ఆ! Full cut.
ఒకసారి ఆ మిర్రర్ చెక్ చేసుకోండి, మనకు ఆ మిర్రర్లో ఏం కనిపించాలి?
హ్మ్. ఆ మిర్రర్‌లో మన కార్నర్ కనిపిస్తుంది.
ఆ కార్నర్ కనిపిస్తుందా?
ఆ!
ఒక్క నిమిషం. ఓకే, కొంచెం ముందు ప్లేస్ ఉంది కదా, కొంచెం జరగండి, జస్ట్ ఒక 1 ఫీట్కి
ఆ! అవును. ఓకే.
అంతే, బ్రేక్ అవసరం ఏం లేదు, చాలు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఏం చేయాలి? ఫోర్త్ స్టెప్ ఏంటండి,
Fourth step reversing.
రివర్స్లోకి చేసేయడమే. చేసేయండి. ఎన్ని రౌండ్స్ స్టీరింగ్ తిప్పాలి?
1 ½ and పావు.
1.5 and
పావు.
1.5 and total, అంటే ఇంకొక 1.5 Full cut, అంటే ఎన్ని Rounds?
Cut, full cut. Full okay.
3 rounds. Tyre మొత్తం ఇలా వచ్చేసింది.
3 round.
ఓకే, ఇప్పుడు మూవ్ చేయండి.
హ్మ్.
ఇప్పుడు చూడండి, ఇటున్న దానికి తగలకూడదు, దానికి తగలకూడదు. మూవ్ చేయండి, మూవ్ చేయండి.
Okay.
ఓకే, వెళ్ళిపోవచ్చు. వెరీ గుడ్, వెళ్ళండి. కరెక్ట్గా స్ట్రైట్లో ఆపండి, ఇంకా వెళ్ళొచ్చు, స్ట్రైట్ అవ్వలేదు.
Okay. Okay.
చూడండి, కరెక్ట్గా స్ట్రైట్ ఉంది. ఇటు సైడ్ గ్యాప్ బాగుంది, ఇటు సైడ్ గ్యాప్ బాగుంది. ఇప్పుడు మీ స్టీరింగ్ వీల్ స్ట్రైట్ చేసుకున్నారా? ఓకే, టైర్ స్ట్రైట్ అయినాయి, వెళ్ళిపోండి, స్ట్రైట్గా వెనక్కి వెళ్ళిపోండి. ఎంతవరకు వెళ్ళొచ్చు వెళ్ళండి. Okay, very good, stop. ఓకేనా? కరెక్ట్ గ్యాప్ కూడా బాగానే ఉంది. ఇటు సైడ్ గ్యాప్ బాగుంది, ఇటు సైడ్ కూడా గ్యాప్ బాగానే ఉంది. సో మిడిల్కే వచ్చింది కార్ మొత్తం.
ఓకే, parking అయితే బాగా జరిగింది. ఇప్పుడు parking నుంచి బయటికి తీయాలంటే నేను ఇందాక ఒక టిప్ చెప్పాను.
హ్మ్.
ఇప్పుడు మనం వెళ్ళాల్సిన ప్లేస్ లెఫ్ట్కి.
అవును.
సో మనం ఏం చేస్తాం, స్టీరింగ్ ఎంత తిప్పుకోవాలి రైట్కి,
40 డిగ్రీస్.
మనం లెఫ్ట్కి వెళ్ళాలి.
హ్మ్.
సో మనం కొంచెం వైడ్కి వెళ్ళి తిరగాలి కాబట్టి 45 డిగ్రీస్ తిప్పేసేయండి.
హ్మ్.
అంటే ఇట్లా పావు రౌండ్, ఇంకొంచెం ఎక్కువ తిప్పుకోండి చాలు.
45 డిగ్రీస్. హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
ఓకే, ఇప్పుడు చిన్నగా మూవ్
అంటే కరెక్ట్‌గా ఇక్కడికి 30 కొంచెం 44.
లేదు, ఇది 45, కొంచెం ఎక్కువ 50 డిగ్రీస్ అనుకోండి.
ఆ! ఆ! ఓకే. ఓకే. ఆ!
ఓకే, ఇప్పుడు గేర్ వేసుకొని ఓకే స్లో మూమెంట్లో మూవ్ చేయండి.
హ్మ్. Okay sir.
ఎక్కడ తీసుకెళ్ళి ఆపాలి? కరెక్ట్గా mirrors and road edge, street cutting గుర్తు తెచ్చుకోవాలి దీనికి.
Road edge. Okay. Okay. Okay.
Okay, చేసేయండి, చాలా స్మూత్గా చేయండి, అంతే.
హ్మ్.
ఇంకా ముందుకెళ్తే చూడండి అది తగులుతుంది.
అవును.
చేసేయండి లెఫ్ట్కి. Very good, full cut. Okay, move చేసుకోండి. స్లో మూమెంట్ ఉండాలి. ముందు చూడండి, రైట్ చూడాలి, లెఫ్ట్ చూడాలి, ఫ్రంట్ చూడాలి.
హ్మ్. హ్మ్.
అలాగే బ్యాక్ వ్యూ కూడా చూసుకోవాలి.
అవును.
ఓకే, అలాగే వెళ్ళండి.
హ్మ్.
ఎప్పుడు స్ట్రైట్ చేయాలి? స్ట్రైట్ అయినాక.
స్ట్రైట్ అయిన తర్వాత.
అవలేదు, ఇప్పుడు అయింది. వెరీ గుడ్, మూవ్ చేయండి.
హ్మ్.
ఆపే పని ఏం లేదు, కంటిన్యూగా మిర్రర్స్ చూసుకొని వెళ్ళిపోవచ్చు.
హ్మ్. ఓకే.
ఇక్కడ ఒకసారి స్టాప్ చేయండి, అంతే. ఇప్పుడు మనం చేయబోయే parking రైట్ సైడ్ ఉంది, ఆ ఆటో పక్కనే ఉన్న స్ట్రీట్.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
మూవ్ చేసేయండి, స్ట్రైట్కి వెళ్ళిపోండి. ఫస్ట్ స్టెప్ గుర్తుంది కదా, ఏంటి?
హ్మ్. క్లోజ్‌కెళ్ళాలి.
క్లోజ్. ఇది రైట్ సైడ్ parking కాబట్టి మనం రైట్ సైడ్ ఆటో దాటాక క్లోజ్ అవ్వండి, చూసుకోండి కావాలంటే బయట.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఓకే, ఇప్పుడు క్లోజ్ అవ్వండి, క్రాస్గా ఉండకూడదు.
హ్మ్.
మనం వీలంతా ఒక నిమిషం ఇక్కడ ఆపండి, స్టాప్.
హ్మ్.
చూడండి, మనం క్లోజ్ అవుతూ కాన్సన్ట్రేషన్ మొత్తం ఇటు సైడ్ పెడుతున్నారు మీరు, కానీ ఇటు కూడా చూడాలి.
హ్మ్. కానీ ఆ మిర్రర్‌లో అంతా ఆ!
ఫ్రంట్లో మనం ఏదైతే parking స్ట్రీట్ ఉందో దానికి లెఫ్ట్ చూసుకోవాలి.
ఆ! హ్మ్. హ్మ్.
ఆపోజిట్ అక్కడ ఏముంది, అక్కడ ఒక చెట్టు, రాళ్ళు అవన్నీ ఉన్నాయి.
అవును.
సో ఒక ఐడియా కోసం మనం చెక్ చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఓకే, అది.
ఇప్పుడు ఎటు తిరగాలి నేను ఏందని గూడా. ఓకే. ఓకే. ఓకే.
ఓకే, మూవ్ చేయండి. క్లోజ్ అయితే బాగుంది, బాగా క్లోజ్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
క్లచ్ మూమెంట్ కొంచెం ఎక్కువ అవడం వల్ల ఇంజిన్ ఆగింది.
కొంచెం మూమెంట్ ఎక్కువయింది. ఇంజిన్ ఆగిపోయింది.
ఓకే, వెళ్ళొచ్చు. ఓకే, సెకండ్ స్టెప్ చాలా జాగ్రత్తగా చేయండి.
హ్మ్. okay. okay.
Okay, first step okay.
హ్మ్.
Okay, కొంచెం స్పీడ్ వెళ్ళడం వల్ల మీరు ఆగాలనుకున్న చోట కన్నా కొంచెం దాటినాక ఆగుతున్నారు.
హ్మ్. కొంచెం అవునవును.
ఇందాక కూడా నేను అదే చెప్పాను, కొంచెం స్పీడ్ అవుతున్నారు.
హ్మ్. అవును. కొంచెం clutch movement speed.
Okay, third step, very good. Parking అటు సైడ్ ఉంది కాబట్టి మనం ఫుల్ లెఫ్ట్కి ఇటు సైడ్కి కట్ చేసుకోవాలి.
పెట్టి హ్మ్.
చేసేయండి, ఫుల్ కట్ చేసేయండి. చిన్నగా మూవ్ చేయండి, మిర్రర్లో చూసుకోండి.
హ్మ్. హ్మ్.
ఓకే, ఎక్కడి వరకు వెళ్ళాలి? స్టీరింగ్ కదిలించకూడదు.
ఓకే. ఓకే. అంటే
ఎక్కడి వరకు వెళ్ళాలి? ఈ మిర్రర్లో ఇందాక ఆ కార్నర్ కనిపించింది, ఇప్పుడు ఆ మిర్రర్లో ఆ కార్నర్ కనిపించాలి.
Okay sir.
బ్రేక్ అడ్డు పెట్టద్దు.
Okay okay.
Very good, చాలు.
హ్మ్.
ఇప్పుడు ఇంకొంచెం వెళ్తే ఏమవుతుంది, రిటర్న్ వచ్చేటప్పుడు ఈ చెట్టు తగులుతుంది.
ఆ చెట్టు తగులుతది. ఇంకా ఉన్నాయి అడ్డంగా చాలా.
అది అంతే.
హ్మ్.
ఓకే, చేసేయండి. ఓకే, రివర్స్లో వెళ్ళాలంటే మనము ఏం చేయాలి?
హ్మ్. చెక్ చేసుకొని మొత్తం అంతా.
చెక్ చేసుకొని, మర్చిపోయారు మీరు, మనం వెళ్ళాల్సింది రివర్స్.
అవును. రివర్స్ ఎళ్ళాలి.
పోనండి, రివర్స్ పోనండి.
ఆటో ఉంది గదా! చెక్ చేసుకుంటున్నాను అంతే.
ఆటో అటు సైడ్ ఉంది, మనం స్ట్రీట్లోకి వెళ్తాం.
హ్మ్.
మళ్ళీ బ్రేక్ పట్టుకొని ఇంజిన్ వదిలేశారు.
క్లచ్ అవునవునవును.
మీరు ఒకటి మర్చిపోయారు, మీరు ఇందాక నుంచి ఇక్కడికి వచ్చి ఏ గేర్లో ఆగారు?
Same mistake. ఆ! ఫస్ట్ గేర్. రివర్స్ గేర్‌కెళ్ళాలి.
అది
యెస్. ముందుకెళ్ళి గుద్దుకునేవాళ్ళం.
అది మీరు అటు చూస్తూ ఇటు గుద్దేసేవాళ్ళు.
మిస్టేక్. యెస్. ఆ!
మీరు రైట్ చూస్తూ మిర్రర్లోనే చూడండి, మీరు ఇటు మిస్ అవుతారు. మూవ్ చేయండి.
హ్మ్.
ఇప్పుడు ఆటో మీకు ఫుల్ ఫ్లెడ్జ్గా ఇటు వచ్చిందో లేదో చూద్దాం. చిన్నగా మూవ్ చేయండి, బ్రేక్తో పనేం లేదు.
హ్మ్.
మీరు బ్రేక్ పట్టుకుంటే కారు కదలడం కష్టం. ఓకే, స్టీరింగ్ ఏం డిస్టర్బ్ చేయకుండా వెనక్కి బయటికి ఏం చూడొద్దు, మిర్రర్లోనే వెళ్ళండి.
హ్మ్.
దేనికంటే మనం అన్ని మిర్రర్స్ చూడాలి.
హ్మ్.
రోడ్డు ఎక్కుతుందా?
ఎక్కుతుంది.
మీరు ఒక నిమిషం ఆపండి ఇక్కడ. మీరు అటే చూస్తున్నారు, మరి ఇటు సైడ్ ఉన్న చెట్టు తగిలితే ఏం చేస్తారు?
హ్మ్. హ్మ్. చెట్టు. చెక్ చేసుకోవాలి. మిస్టేక్ ఉంది.
అందుకని మీరు అన్ని సైడ్స్ చూడాలి, ఒకే దాని మీద కాన్సన్ట్రేషన్ చేయకూడదు.
ఓకే. ఓకే.
రివర్స్లో ఏముంది, సౌండ్ వస్తుంది.
హ్మ్. మనకేదో అడ్డంగా ఉందని వస్తుంది.
రైట్ కార్నర్లో చూడండి, ఏమన్నా ఉందా తగిలేలాగా?
కొమ్మలున్నాయి.
కొమ్మలు కాకుండా గట్టిగా ఏం లేదా, హార్డ్ మెటల్?
కొంచెం రోడ్డు ఎక్కుతుందా? హార్డ్ మెట్లు ఏం లేదు. అంటే రైట్ సైడ్ అయితే ఒక రాయి ఉంది.
ఓకే, మూవ్ చేసుకోండి. ఓకే, మూవ్ చేయండి. తగలదుగా మన కార్కి ఏమి.
ఆహా! మన కారుకి తగలదు. అదే చూస్తున్నాను.
ఓకే, మూవ్ చేయండి. అంటే ఏదన్నా క్లోజ్గా వస్తే,
Full cut. Full cut.
అక్కడ బజర్ వస్తుంది.
Okay.
Okay, move చేయండి. ఓకే, ఇక్కడ గట్టు ఉంది కాబట్టి కొంచెం క్లచ్ మూమెంట్ పెంచుకొని ఎప్పుడు ఆపాలి?
Full cut. స్ట్రైట్ అయిందన్నప్పుడు.
అది కరెక్ట్గా స్ట్రైట్లో.
హ్మ్.
ఓకే, స్టీరింగ్ స్ట్రైట్ చేసుకొని అలాగ వెళ్ళిపోండి స్ట్రైట్, అంతే వెళ్ళొచ్చు. అక్కడ కొంచెం గట్టులా ఉంది కదా కింద, అది ఎక్కాలంటే మీరు కొంచెం హిల్ మూమెంట్ యూస్ చేసుకోండి.
హ్మ్. హిల్ మూమెంట్‌లో ఉంది.
అంటే క్లచ్ విత్ యాక్సిలేటర్ సపోర్ట్ తీసుకోండి.
యాక్సిలరేటర్ కొంచెం.
సపోర్ట్ ఎక్సలేటర్ 2 RPMకి లెగవాలి.
హ్మ్.
2 RPM అండి,
Okay sir. Okay.
అది ఉంచాలి. అయ్యా,
Okay. Okay. Okay.
2 RPMలో హోల్డ్లో ఉంచుకోండి.
Okay sir. Okay.
అప్పుడు క్లచ్ మూమెంట్ తీసుకురండి.
హ్మ్.
Clutch moment ఓకే, మళ్ళీ స్లోగా ఎక్కింది అనుకున్నప్పుడు క్లచ్ యాక్సిలేటర్ వదిలేసేయాలి, లేదంటే ఎక్కువ వెళ్ళిపోతుంది.
ఆ! స్లోగా. హ్మ్. ఓకే. ఓకే.
చాలు.
హ్మ్.
చూడండి, ఇటు సైడ్ గ్యాప్ ఉంది, ఇటు సైడ్ కూడా గ్యాప్ ఉంది.
అవును. అంతా చెట్లున్నాయి ఇక్కడ కొంచెం.
ఓకేనా? అక్కడ కొంచెం చెట్లు ఉండడం వల్ల గ్యాప్ తక్కువ ఉంది.
అవును.
ఓకేనా? వేరే చోటు చేద్దాం.
ఓకే.
ఇప్పుడు మనం రైట్కి వెళ్ళాలి.
హ్మ్.
సో మనం ఎటు కట్ చేసుకోవాలి స్టీరింగ్?
లెఫ్ట్‌కి కట్ చేసుకొని కొంచెం దిగిన తర్వాత రైట్‌కి కట్.
అంతే, లెఫ్ట్కి 50 డిగ్రీస్ పెట్టేసేయండి. ఓకే,
హ్మ్.
మూవ్ చేయండి. మీకు ఎందుకని బ్రేక్ పట్టుకొని మీరు క్లచ్ వదిలేస్తున్నారు, ఇంజిన్ స్టాప్ అయిపోతుంది.
అంటే నేను బైటింగ్‌లో పెట్టిన తర్వాత బ్రేక్ వదులుదాం అనుకుంటున్నా. కానీ
అసలు అక్కడ మనకి ఏదన్నా ముందేదన్నా అడ్డుంటేనే బ్రేక్ పట్టుకొని బైటింగ్ వదలడం అనే పాయింట్ ఎందుకు మనం యూజ్ చేస్తామంటే, ఎక్కడ యూజ్ చేస్తామంటే ట్రాఫిక్లో ముందెళ్ళి ఎవరికన్నా తగులుతుందేమో అనుకున్న చోట, లేదా యూటర్న్స్ అప్పుడు మీ ముందు ఇక్కడ ఎవరు లేనప్పుడు మీరు బ్రేక్ వదిలేసేయచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. అన్న ఆ! ఓకే. ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
ముందుకెళ్ళినా ఏమన్నా ఇబ్బంది ఇక్కడ?
అహా! లేదు.
ఇబ్బంది ఏమీ లేదనుకున్నప్పుడు మీరు బ్రేక్ యాక్సెస్ చేయకూడదు.
ఓకే. ఓకే.
ఓకే, మూవ్ చేయండి, స్టార్ట్ చేసుకోండి, ఇంజిన్ స్టార్ట్ చేయండి. 2-3 టైమ్స్ ఆగిపోయింది ఇవాళ.
అవునవును.
ఓకే, మూవ్ చేయండి. ఓకే, స్టీరింగ్ స్ట్రైట్ చేసుకోండి. ఇక్కడ స్టాప్ చేయండి, మూవ్ చేయండి. ఇప్పుడు ఎటు వెళ్ళాలో అటు ఫుల్ కట్. ఫ్రంట్ ఉన్న చెట్టు తగులుతుందేమో చూసుకుంటూ, అలాగే రైట్ సైడ్ చెట్లు తగులుతాయేమో చూసుకుంటూ మూవ్ చేయండి.
హ్మ్. ఓకే.
కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఫ్రంట్ పెట్టండి.
హ్మ్. కొంచెం తగిలేలా ఉంది.
తగిలేలా ఉందా? ఓకే, స్టాప్ చేసుకోండి. ఇప్పుడు ఇది మనకి తగిలేలా అనిపించింది.
హ్మ్.
ఇప్పుడు ఏం చేయాలి మనం?
రివర్స్ చేసుకోవాలి కొంచెం.
చిన్న అది స్టీరింగ్ మొత్తం లెఫ్ట్ తిప్పేసి రివర్స్ గేర్ వేసుకొని కొంచెం వెనక్కి తీసుకెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
రివర్స్ గేర్ వేసుకొని, అంటే మనం చిన్న రోడ్లు యూటర్న్ చేసేటప్పుడు ఎలా చేస్తామో అలా.
హ్మ్. ఓకే. ఓకే.
ఓకే, మూవ్ చేయండి. రివర్స్ క్యామ్ ఉంటే చాలా ఈజీగా చూసుకొని చేసేయచ్చు.
అవును.
మూవ్ చేయండి, చాలు. ఎక్కువ వెళ్తే మళ్ళీ ఈ కార్నర్ తగిలేస్తుంది.
హ్మ్. మళ్ళీ అవును.
ఓకే, మూవ్ చేసేయండి ఇప్పుడు. ఓకే, అంతే. ఇంకా చెట్టు తగులుతుంది అని డౌట్ ఉందా ఇంకేమన్నా మీకు?
అహా! నాకేం డౌట్ లేదు. నాకు కొంచెం విజిబిలిటీ కొంచెం అర్థమైంది.
గ్యాప్ కూడా వచ్చేసింది. Okay, straight. Next ఇంకొక parking చెప్తాను.
ఓకే.
ఒక లెఫ్ట్ చేసాం, ఒక రైట్ చేసాం, మళ్ళీ ఒక రైట్ చేద్దరు కానీ వెళ్ళిపోండి స్ట్రైట్, స్ట్రైట్గా వెళ్ళిపోండి.
హ్మ్.
ఇక్కడ చూడండి, ఇది కొంచెం పెద్ద స్పీడ్ బ్రేకర్స్.
హ్మ్. అవును.
ఏం చేయాలి మనం?
క్లచ్ హోల్డ్ చేసి పెట్టి అక్కడ దాకా హ్మ్.
బాగా స్లో చేసుకొని ఫస్ట్ గేర్లో హాఫ్ క్లచ్లో మూవ్ చేయాలి, లేదంటే ఎక్కదు.
హ్మ్. ఎక్కదు.
అది కొంచెం హార్డ్గా ఉంది స్పీడ్ బ్రేకర్, చూసారు వెనక్కి వచ్చేసింది.
అవునవును.
అది కొంచెం హాఫ్ క్లచ్ మెయింటైన్ చేస్తూ వెళ్ళండి.
ఓకే, వదిలేసేయండి, నేను చేసి చూపిస్తాను, వదిలేసేయండి.
యాక్సలరేషన్ ఇవ్వాలి కొంచెం.
మీరు దూరంగా ఉన్నప్పుడే హైట్ అని తెలిసినప్పుడు కొంచెం మూమెంట్లోనే ఉంచుకోవాలి.
ఓకే.
మీరు వదిలేసేయండి.
ఓకే. వదిలేసాను. ఓకే.
చూడండి ఇప్పుడు క్లచ్ మూమెంట్లోనే ఎక్కుతుంది చూడండి.
కంప్లీట్.
అది చూడండి, నాకెందుకు ఎక్కింది, మీకు ఎందుకు ఎక్కలేదు.
క్లచ్ మూమెంట్ మీ
ఇక్కడ ఆపండి, బ్రేక్ పట్టుకోండి, క్లచ్ కూడా పట్టుకోండి.
ఓకే.
సేమ్ ఇంకొక స్పీడ్ బ్రేకర్ ఉంది, హైట్ అది కూడా మీరు ఎక్కించండి.
సేమ్ హైట్. అవును. ఓకే.
కొంచెం లెఫ్ట్ రండి. ఓకే, కొంచెం స్పీడ్ మూమెంట్ ఉంచుకొని బ్రేక్ వాడొద్దు.
బ్రేక్ ఏం వాడట్లేదు.
అది చూడండి ఎక్కేసింది.
ఎక్కేసింది. నేను బ్రేక్స్ ఎక్కువ యూజ్ చేస్తున్నాను.
ఇప్పుడు చూడండి రైట్ సైడ్ వచ్చేదే మన street parking.
Okay. Okay.
First close.
Hit అవ్వదు. హిట్ అవ్వదు.
Okay, first step, second step shoulder కూడా చేసేసారు, కరెక్ట్గా షోల్డర్ కూడా చేసేసారు.
హ్మ్. హ్మ్.
Okay, third quite opposite.
హ్మ్. పిల్లోడు వస్తున్నాడు.
Okay, wait చేయండి,
స్కూటీ వేసుకుని కూడా వస్తున్నాడు. ఇక్కడ కూడా సిగ్నల్స్ యూజ్ చేయాలి కదా! అసలు కార్ వస్తుంది కదా, కొంచెం ముందుకు లాగించమంటారా?
చేసుకోవచ్చు. కార్ ఎటు వెళ్తుందో అతను సిగ్నల్ వేసి చెప్పట్లేదు.
సిగ్నల్ వేయలేదు. వెనక్కి వెళ్ళమంటున్నాడా ఏంది? అటు వెళ్తాను అంటున్నాడు అతను.
ఓకే, మీరు ఇటు వచ్చేసేయండి. ఫుల్ కట్ చేయాలి, ఫుల్ కట్ చేయాలి, ఫుల్ కట్ చేయాలి. చిన్నగా మూవ్ చేయండి. ఇప్పుడు మీ కార్కి గ్యాప్ ఇచ్చారా, మనం ఇటు వచ్చేస్తే అది వెళ్ళిపోతుంది కదా, మన స్టెప్ వైజ్గా అది వెళ్ళిపోతుంది.
కార్ కోసం ఇచ్చాను. ఓకే. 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 అంటే అతను కొంచెం హ్మ్.
లేదు కొంచెం తొందరగా మూవ్ చేయండి అంటున్నాడు అంతే.
హ్మ్. ఫుల్ కట్.
ఓకే, వదిలేసేయండి, మళ్ళీ చేద్దాం, వదిలేసేయండి.
సరే.
ఓకే, తీసుకోండి, కంట్రోల్స్ తీసుకొని ఇప్పుడు చేసేయండి.
హ్మ్. ఓకే.